మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
భారతదేశ ప్రధాని Narendra Modi కి సాహసాలు చేయడం అంటే ఎంతో ఇష్టం అన్న విషయం తెలిసిందే. ఆయన చేసే పనుల్ని బట్టి ఆయన సాహసాల్ని అర్థం చేసుకోవచ్చు. ఇటీవలి కాలంలో ప్రధాని Modi చేస్తున్న పనులు చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. లక్షద్వీప్లో స్నార్కెలింగ్, ఆ తర్వాత సముద్రంలో మునిగిన ద్వారకకు స్కూబా డైవింగ్ చేసి మరీ వెళ్లి పూజలు చేయడం, ఇలా రకరకాల విన్యాసాలు చేసి దేశ ప్రజల్ని అబ్బురపరుస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా Assam లోని Kaziranga National Park ను తొలిసారి పర్యటించిన ప్రధాని Modi ఏనుగుపై సవారీ చేశారు. ప్రధాని Modi ఏనుగుపై సవారీ చేసిన ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తొలిసారి Kaziranga National Park వెళ్లిన ప్రధాని Modi ఏనుగుపై ఊరేగారు. నేషనల్ పార్క్లో ఏనుగుపై సవారీ చేసిన Modi కి అక్కడి సిబ్బంది విశేషాలు వివరించారు. ఇక శుక్రవారం రాత్రి Kaziranga National Park చేరుకున్న ప్రధాని Modi అక్కడే బస చేశారు. అనంతరం శనివారం తెల్లవారుజామునే పార్కు మొత్తం సందర్శించారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడు తర్వాత ఒక ప్రధాని Assam లోని Kaziranga National Park సందర్శించడం గమనార్హం. అది ప్రధాని Narendra Modi కావడం విశేషం. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన కజిరంగా జాతీయ పార్కును సందర్శించిన ప్రధాని ఏనుగెక్కి అందులో పర్యటించారు. రెండు రోజుల Assam పర్యటన సందర్భంగా శుక్రవారం సాయంత్రం తేజ్పూర్ ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధాని Modi కి ఆ రాష్ట్ర సీఎం హిమంతా బిశ్వశర్మ ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక చాపర్లో గోలాఘాట్ జిల్లాలోని కజిరంగాకు ప్రధాని చేరుకున్నారు. రాత్రి Kaziranga National Park లోనే బస చేసిన ప్రధాని తెల్లవారుజామున అభయారణ్యంలోని సెంట్రల్ కోహెరా రేంజ్ ను సందర్శించారు. ముందు ఏనుగెక్కి విహరించిన ప్రధాని Modi ఆ తర్వాత జీపులో సఫారీ చేశారు. ప్రధాని Modi వెంట Kaziranga National Park director Sonali Ghosh, అటవీశాఖ సీనియర్ అధికారులు పలువురున్నారు. Kaziranga National Park లో పర్యటించిన విషయాన్ని, ఫోటోల్ని ప్రధాని Modi ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. Assam లోని Kaziranga National Park లో పర్యటించానని, దట్టమైన పచ్చదనం ఉన్న ఈ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంలో ఖడ్గమృగంతో సహా విభిన్న జాతుల వృక్షాలు, జంతువులు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా Kaziranga National Park ని సందర్శించి దాని ప్రకృతి అందాలను ఆస్వాదించాలని Assam ప్రజలతో పాటు దేశ ప్రజల్ని కోరుతున్నట్టు చెప్పారు. Assam పర్యటనలో భాగంగా శనివారం మధ్యాహ్నం జోర్హట్లో కమాండర్ లచిత్ బర్ఫుకాన్ విగ్రహాన్ని ప్రధాని Modi ఆవిష్కరించనున్నారు. శౌర్యానికి ప్రతీకగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో కమాండర్ లచిత్ బర్ఫుకాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక పద్దెనిమిది వేల కోట్ల విలువైన కేంద్ర రాష్ట్ర ప్రాజెక్టులకు ప్రధాని Modi శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనంతరం నిర్వహించనున్న బహిరంగ సభలో పాల్గొన్న Modi ప్రసంగించనున్నారు. ఏది ఏమైనా Modi ఫీట్స్ ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశం అయ్యాయి.